Hi అండి, అందరికీ నమస్తే. అరటికాయ ఫ్రై అంటే ఎవరికి ఇష్టం ఉంటుందండి? దానిలో ఇంకా డిఫరెంట్గా చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఎప్పుడు మామూలుగా చేసుకున్నట్టే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఎప్పుడు మనం ఆనియన్ వేసుకొని పోపు పెట్టుకొని వాటిని బాగా మామూలుగా ఫ్రై చేసుకుని ఆయిల్లో వేసుకునేది ఇది కామన్. అయితే నేను ఇలా స్పెషల్గా ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. అయితే ముందుగా నేను అరటికాయలను శుభ్రంగా కడిగేసి ఉప్పు నీళ్ళలోని ముక్కలు కట్ చేసి కాసేపు అలా పెట్టుకున్నాను. అవి బాగా కడిగిన తర్వాత ఇంకో పాత్రలో వాటి ముక్కలన్నీ వేసుకొని ఒక కప్పు గ్లాస్ నీళ్ళు వేసుకొని స్టవ్ మీద ఒక పది నిమిషాల పాటు బాయిల్ చేశాను. ఎందుకంటే దాని దాని తాలూకా రానెస్ అనేది పోతుంది. ఎందుకంటే మామూలుగా ఫ్రై చేస్తే అవి కళాయిలో తొందరగా మాడిపోతాయి. అది వేడి నీటిలో అలాగ బాయిల్ చేసామనుకోండి తొందరగా ఫ్రై కూడా అయిపోతుంది, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. అయితే ఇప్పుడు మసాలా కోసమని ఒక ప్లేట్లో ఒక రెండు స్పూన్ల కర్డ్ తీసుకున్నాను. అలాగే మసాలా పౌడరు, అలాగే ధనియాల పౌడరు, అలాగే జీలకర్ర పౌడరు, అలాగే కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేశాను. వాటికి అరటికాయలు కలిపేసి బాగా వాటికి అంటుకునేలాగా మిక్స్ చేశాను. ఎంత బాగా మిక్స్ చేస్తే వాటికి బాగా అంటుకుంటుంది. కావస్తే కాసేపు అవి బాగా కలిపేసిన తర్వాత ఫ్రీజర్లో పెట్టుకుంటే ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది. నేనైతే మామూలుగా మిక్స్ చేసేసాను బాగా అంటుకునేలాగా. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇవి బాగా కలిపి పెట్టిన వాటిని అందులో వేసుకొని బాగా మిక్స్ చేసి బాగా కలిపేశాను. అవి ఫ్రై అయ్యే వరకు పది నిమిషాల వరకు ఉంచాను. ఇంకా తీస్తే టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆయిల్ కూడా తక్కువగానే పడుతుంది, ఎక్కువ ఏమీ పడదు. సో మామూలుగా చేసుకునే కన్నా ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. అయితే అవి బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఒక ప్లేట్లో వేసుకున్నాను. కొంచెం కళాయి అయితే మాడిపోయిందండి, మరి ఆయిల్ తక్కువగా ఉన్నప్పుడు కొంచెం కాలిపోతుంది కదా. అలాగే ఇలా ఫ్రై చేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఎప్పుడూ ఆనియన్ ఇవన్నీ వేసుకునే కన్నా ఇలా గార్లిక్ పేస్ట్ లేకుండా ఈజీగా ఇలా చేసుకోండి. Bye bye.